హాయ్, నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టి. నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to JA women's collection. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పుడు పెట్టిన శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. ఇవి చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను, హోల్సేల్ ప్రైస్ అండి. చాలా బాగున్నాయి. ఇదైతే బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. ఇదైతే కొంగండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి. డైలీ వేర్ శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. హోల్సేల్ ప్రైస్కి అయితే ఇస్తున్నానండి. చాలా రీజనబుల్ ప్రైస్. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. శారీ అలా లైన్స్ లైన్స్ ఉంటుంది, కింద చిన్న బార్డర్ అయితే వస్తుందండి. ఇందులో అయితే కలర్స్ ఉన్నాయి చూడండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంతకుముందు చూపించినది బ్లూ, అది ఆ బ్లూ వేరు, ఈ బ్లూ వేరండి. బార్డర్ అయితే ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. లైన్స్ చాలా బాగున్నాయి, మెత్తని క్లాత్, డైలీ వేర్ శారీస్.
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఎవరికన్నా ఇవ్వడానికి పెట్టడానికి అయితే చాలా బాగుంటాయి. రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఎంత చాలా అసలు స్మూత్గా క్లాత్ కూడా చాలా బాగుంది. రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తున్నానండి. రేట్ వచ్చేసి 320 అండి. 320 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. 320 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తాయి మీకు. శారీస్ అయితే అసలు మిస్ అవ్వద్దండి, చాలా బాగున్నాయి. వీడియోస్ అయితే ఈ మధ్య పెట్టడం లేదండి. ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా వీడియోస్ వస్తాయి చూడండి. శారీస్ కావాలనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి, జెన్యున్గానే పంపిస్తానండి. 320 రూపాయలు మాత్రమే. ఇంత తక్కువ రేటుకి అయితే ఎవరు ఇవ్వరు. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓ లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే ఒక లైక్ వీడియో ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, బుక్ చేసుకోండి తొందరగా.
పింక్ పింక్ అండి, ఇది చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తున్నానండి. చాలా తక్కువ రేటు. ఇంత తక్కువ రేటుకి అయితే ఎవరు ఇవ్వరు. హోల్సేల్ ప్రైస్ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. హోల్సేల్ ప్రైస్ కూడా ఇంతే ఉంటుంది. ఎందుకంటే నాకు శారీస్ పోవాలనే ఒకే ఒక కారణంతో అయితే నేను హోల్సేల్ రేట్కి అయితే ఇస్తున్నాను. చాలా తక్కువ రేట్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేయండి. ఇందులో ఒక శారీ అయితే మిస్ అయింది. ఇది గ్రీన్ కలర్ అండి. అందుకనే నేను వీడియోలో చూపలే, అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను. గ్రీన్ కలర్ చాలా బాగుంది కదా. అన్నీ మొత్తం 7 శారీస్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందర తొందరగా అయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి.
మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వీడియో ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. లాస్ట్ వరకు వీడియో చూసినందుకు thank you.